నా పేరు వంశీ సార్.
ఉమ్.
కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు.
ఉమ్. ఉమ్.
చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే చాలా బాగుండు అనిపించింది.
ఉమ్.
పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్నా క్యాంటీన్ తీయలేదు సార్.
ఉమ్.
ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్.
ఉమ్.
అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ ఈ రాజ్యం పోద్దా, మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని. వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
ఉమ్. అదే అమ్మా.
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది.
ఉమ్.
అన్నిట్లో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా. ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వు నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్ పకోడీ.
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్నా ప్రస్తుతానికి సార్.
ఉమ్. ఆ చికెన్ అంతా నువ్వే కొంటావా?
నేనే కొంటాను,
వంట చేయడం కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను సార్. ఏమీ తెలియదు, రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్. ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నాను, ఇంకా రాలేదు పూర్తిగా.
పర్లేదు, ఇప్పుడు పర్నాయి.
యావరేజ్ నడుస్తుంది సార్. రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతున్నాయి. ప్రస్తుతానికి ఎలాగైనా బట్ట చెక్కాలని, అలా ఫ్యామిలీ నడుపుకోవాలని చావలేక ఏదో ఒకటి కష్టపడి చేస్తాను.
ఇప్పుడు నీ బండి మామూలు బండే,
ఆ తోపుడు బండి సార్ నాది.
దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్, నాకు చాలా ఉపయోగపడుతుంది. రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు అద్దెకి.
ఇతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా, ఏ తోపుడు బండ్లు, అది ఇతనికి ఇప్పించండి. ఇతని ఆదాయం పెరిగేట్టుగా నేను చేపిస్తాను.
ఓకే సార్. మీ పేరు?
వంశీకృష్ణ సార్, కొండ.
ఓకే అమ్మా.